కడప నగరంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య స్వచ్ఛంద సంస్థ ఎంఈసీ వారు మాట్లాడుతూ ప్రజలు ఎవరూ కూడా ఎయిడ్స్ బారిన పడకుండా ఉండాలంటే ఉద్దేశంతో ఈ కళాజాతర కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ప్రజలందరూ ఎయిడ్స్ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కడప జిల్లాను ఎయిడ్స్ రహిత జిల్లాగా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు.
డాక్టర్ల చేత పరీక్షించిన రక్తాన్ని ఎక్కించుకోవద్దండి, దాని ద్వారా కూడా హెచ్ఐవి సోకుతుంది. అలాగే తల్లి నుండి బిడ్డ కాగానే పెద్ద ఆసుపత్రికి వెళితే, గవర్నమెంట్ ఆసుపత్రికి వెళితే అక్కడ పరీక్షలు చేస్తారు. పరీక్షలు చేసిన చుక్కల మందు ద్వారా బిడ్డకు రాకుండా చేస్తున్నారు. తల్లికి హెచ్ఐవి ఉన్నా కూడా బిడ్డకు రాకుండా చేస్తున్నారు. అలాగే మరి ఇంకొకరు వాడకండి, డిస్పోజల్ సిరింజులు వచ్చాయి ఇప్పుడు.
మన జిల్లా వైద్య అధికారులకు సంబంధించి స్వచ్ఛంద సంస్థ నుంచి నేను ఎంఈసీఏగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప జిల్లాలో హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి మన కడప జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి డాప్టు వారి అనుమతితో, విజయవాడ వారి సహకారంతో ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్ గురించి, హెచ్ఐవి బారిన పడకుండా ప్రజలకి కళాజాతర ద్వారా, నాటక బృందాల ద్వారా వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్ నుంచి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దీనికి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కడప జిల్లా మొత్తము ఈ ప్రోగ్రాంలు జరుగుతాయి. దీనివల్ల ప్రజలకు ఒక అవేర్నెస్ కల్పించి వాళ్ళు హెచ్ఐవి ఎయిడ్స్ని పడకుండా, అలాగే కడప జిల్లా ఎయిడ్స్ రహిత జిల్లాగా చేయాలని ముఖ్య ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.